హలో మిత్రమా, ఈ వీడియోలో మనం అపాస్ట్రఫీ ఎస్ ఎలా యూజ్ చేయాలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ అపాస్ట్రఫీ ఎస్ సో ఎప్పుడు యూజ్ చేస్తాం, ఎలా యూజ్ చేస్తాం, అలాగే కొన్ని ఎగ్జాంపుల్స్ ఇక్కడ మనము క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ అపాస్ట్రఫీ ఎస్ అంటే అసలు దాన్ని యూజ్ చేయటం వల్ల వచ్చే మీనింగ్ ఏంటో చూద్దాం. ఇక్కడ ఒకరిది, యాజమాన్యం, యొక్క ఇలాంటి పదాలు వచ్చినప్పుడు, అంటే ఈ వస్తువు కృష్ణాది, లేకపోతే ఈ ఇల్లు మదన్ది, లేకుంటే ఆ కెమెరా కిరణ్ది అని మనం చెప్పాల్సి వచ్చినప్పుడు మనం అపాస్ట్రఫీ ఎస్ని యూజ్ చేస్తాం. ఎలా యూజ్ చేస్తాం, దాని ఫార్ములా ఏంటి అంటే ఇక్కడ చూడండి, వ్యక్తి పేరు తర్వాత అపాస్ట్రఫీ తర్వాత ఎస్ పెట్టండి, ప్లస్ అతనిది వస్తువు ఏదైతే అది ఆ వస్తువు నేము మీరు రాయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కృష్ణాస్ బుక్ అంటే అర్థం ఏంటి? ఆ బుక్కి యజమాని కృష్ణ, అది కృష్ణ బుక్, అది కృష్ణ యొక్క బుక్కు అని కూడా మనం చెప్పొచ్చు. అలాగే రఘుస్ హౌస్, రఘు యొక్క హౌస్, హౌస్ ఎవరిది? రఘుది. హౌస్కి ఓనర్ ఎవరు? రఘు అని చెప్పాలంటే రఘుస్ హౌస్ అని మీరు చెప్పచ్చు. అలాగే సీతాస్ కార్, సీత పేరుంది అంటే వ్యక్తి పేరు, తర్వాత అపాస్ట్రఫీ ఎస్, తర్వాత కారు. ఇప్పుడు ఏమవుతుంది? అది సీత యొక్క కారు. ఆ కారు ఎవరిది? సీతది. ఓకే, అలాగే మనము వ్యక్తుల పేర్లు అంటే ఇక్కడ ప్లూరల్ నౌన్ వచ్చి మనం వస్తువుల పేర్లు యూజ్ చేసినప్పుడు అపాస్ట్రఫీ వస్తుంది, కానీ మనం ఎస్ మాత్రం ఉంచము. ఇక్కడ చూస్తే స్టూడెంట్స్, స్టూడెంట్స్ బ్యాగ్స్. ఇప్పుడు స్టూడెంట్స్ అనేది చివరిలో ఎస్తో యాడ్ అయింది కదా, స్టూడెంట్స్. అలాగే టీచర్స్ చివరిలో ఎస్తో ఎండ్ అయింది కదా. అలా గనక ఏదైనా ఒక ప్లూరల్ నౌన్ ఎస్తోనే ఎండ్ అయినప్పుడు మనము మళ్ళీ అపాస్ట్రఫీ తర్వాత ఎస్ పెట్టము, ఓన్లీ అపాస్ట్రఫీ పెట్టి మనము అలా ఉంచుతాము. సో స్టూడెంట్స్ ఎలా కావాలి దీన్ని? స్టూడెంట్సెస్ బ్యాగ్స్. అలాగే టీచర్సెస్ రూమ్, స్టూడెంట్స్ల యొక్క బ్యాగ్స్, ఉపాధ్యాయుల యొక్క రూము. సో ప్లూరల్ నౌన్స్ వచ్చినప్పుడు చివరిలో ఎస్ వచ్చినప్పుడు ఓన్లీ అపాస్ట్రఫీ మాత్రమే పెడతాము, ఎస్ మనం చేర్చము. అలాగే మనము కాల వ్యవధిని టైం డ్యూరేషన్ చెప్పినప్పుడు, అంటే కాల వ్యవధి అన్న టైం డ్యూరేషన్ అన్న రెండు ఒకటే, అలాంటివి చెప్పాల్సినప్పుడు మనం ఇలా మాట్లాడొచ్చు. For example, a day apostrophe S journey, a day's journey అంటే ఒకరోజు ప్రయాణం. అలాగే ఏ వీక్, వీక్ తర్వాత అపాస్ట్రఫీ తర్వాత ఎస్, హాలిడే ఒక వారం సెలవులు, a week's holiday, a month's plan, ఒక నెల ప్లాన్, ఇలాగ మనం మాట్లాడవచ్చు అనమాట. మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి, అపాస్ట్రఫీ ఎస్ని మనం ఎప్పుడు యూజ్ చేయొచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిది అని మనము ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు, లేకపోతే యాజమాన్యం చెప్పినప్పుడు, లేకపోతే యొక్క అనే ఒక సందర్భం వచ్చినప్పుడు మనం అపాస్ట్రఫీ ఎస్ని యూజ్ చేస్తాం. కామన్గా సింగులర్ నౌన్స్ అంటే ఒక వ్యక్తి పేరు కానీ ఒక వస్తువు కానీ ఏదైనా సింగులర్ నౌన్ మనం మాట్లాడుతున్నప్పుడు, సో కృష్ణ అపాస్ట్రఫీ ఎస్, సో అప్పుడు కృష్ణ యొక్క బుక్, కృష్ణ యొక్క బుక్. అలాగే Raghu's, Raghu apostrophe S house, Raghu యొక్క హౌస్, దానికి యజమాని అతనే, ఆ ఇంటికి యజమాని రఘునే. అలాగే సీతాస్ కార్, అపాస్ట్రఫీ ఎస్ వచ్చినప్పుడు మీరు ఎలా పలకాలి? ఎస్ అని పలకాలి. ఫర్ ఎగ్జాంపుల్ సీతాస్, ఓకే, ఆస్ అని వస్తుంది మనకి. కృష్ణాస్, మధుస్, దేవాస్, కిరణ్స్, శ్రావణీస్, సో ఇలా మనం పలకాలన్నమాట. కార్, సీతాస్ కార్, సీత యొక్క కారు. అలా కాకుండా ప్లూరల్ నౌన్ కనుక మనకు వస్తే, ఫర్ ఎగ్జాంపుల్ స్టూడెంట్స్, స్టూడెంట్స్ చివరిలో ఎస్ ఉంది, అలా చివరిలో ఆల్రెడీ ఎస్ ఉంటే మీరు ఓన్లీ అపాస్ట్రఫీ పెట్టండి, ఎస్ అవసరం లేదు, డబల్ ఎస్ అప్పుడు పెట్టకూడదు. Okay, students' bags, the teachers' room. So ఇలాగ మనం మాట్లాడవచ్చు. అలాగే కాల వ్యవధి, టైం డ్యూరేషన్ చెప్పేటప్పుడు కూడా మనం మాట్లాడవచ్చు. ఎలాగా? A day apostrophe S journey, a day's journey, a day's vacation, a day's holiday, ఇలాగ మనం మాట్లాడవచ్చు. ఏ వీక్స్, వీక్ తర్వాత అపాస్ట్రఫీ ఎస్ హాలిడే, ఒక వారం సెలవులు. సో ఇలాగ మనము అపాస్ట్రఫీ ఎస్ని మనము యూజ్ చేస్తాం. Thank you all for watching. మీరు కనుక మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే వాటిని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఫీజు నాకు ఒకటే, ఆ ఫీజు ఏంటంటే ఈ వీడియోస్ని లైక్ చేయటం, అందరికీ షేర్ చేయటం. సో అలాగే మన కొత్త బ్యాచ్ కూడా ఈ మంత్ 10th ఒకటి స్టార్ట్ అవుతుంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. Thank you all for watching.